శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుమూరు గ్రామానికి చెందిన బుట్టాడ రామారావు ఇటీవల అనారోగ్యంతో మరణించారు. ఈ విషయం తెలుసుకున్న జైభీం సేవాదళం సభ్యులు రామారావుకు ఆర్థిక సహాయం చేయడం కోసం ముందు వచ్చారు.
సొంత గ్రామానికి చెందిన మృత్యుడు రామారావుది పేద కుటుంబం కావడంతో జైభీమ్ సేవాదళం బుడుమూరు యూత్ మరికొంతమంది దాతలు ఆర్థిక సాయంతో చేసి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ వారు మాట్లాడుతూ కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జైభీమ్ సేవాదళం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి ఏదో ఒక సహాయం చేద్దామని గ్రూప్లో పెట్టాము. టపా టపామని ఎవరికి తోసిన సహాయం వాళ్ళు దడదడ పంపించారు. మీ అది ఒక విధంగా అంటే ఒక మనిషి పోవడం అదృష్టం అని అనం, కానీ మనిషి పోవడం అదృష్టం దీనిలో ఇలా జరగడం ఇదే మొదటిసారి.
స్టార్టింగ్లో ఫస్ట్ రోజే మీ బాగా
అది ఆ విధంగా చూసుకుంటే చాలా అదృష్టం అని అనుకుంటున్నాం.
మీ నుండి శ్రీకారం చుట్టారు మా ఈ ఫస్ట్ సర్వీస్కి స్టార్టింగ్ ఇదే జరుగుతుంది అంతే.
అది ఇక మీదట కూడా ఇదే జరుగుద్ది. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబంలో ఏది నష్టం జరిగినా ఎటువంటి కష్టం వచ్చినా ఈ జైభీమ్ సేవాదళం గ్రూప్ వాళ్ళు కంపల్సరిగా ఆదుకుంటారు.
మనకి ఎలాగ సాయం చేశారో మనం కూడా అలాగే చెయ్యాలి.
వాళ్ళకు తోసిన సహాయం కంపల్సరిగా చేస్తారని చెప్తున్నాం. అది ఓకేనా?
అందరికీ.
అది.
జైభీమ్ సేవా సమితి ప్రారంభించిన జస్ట్ ఒక 6 గంటల లోపే మా సంఘంలో గ్రూప్లో పోస్ట్ చేయగానే చాలామంది ఇన్స్పిరేషన్ అయ్యి వాళ్ళు ప్రతి ఒక్క వాళ్ళకి తెలిసిన సాయం చేసి అతి తక్కువ టైంలో 10,000 1000 రూపాయలు 10,100 రూపాయలు అని కూడి వాళ్ళ కుటుంబానికి ఏదో దేనికో తన యొక్క కార్యక్రమాలకో దేనికో అని వాళ్ళ కుటుంబ సభ్యులు వినియోగించుకుంటారని మా యొక్క గ్రూప్ సభ్యులందరూ తోచిన సాయం చేసినందుకు వాళ్ళందరికీ మా సంఘం తరపు నుండి అలాగే బుట్ట రామారావు ఫ్యామిలీ తరపు నుండి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
నమస్కారం అండి. బుడుమూరు గ్రామం. మేము ఈ బుడుమూరు గ్రామం సేవా యువజన సంఘం 17 తేదీన ఏర్పాటు చేసాం. 17/2 ఏర్పాటు చేసాము. సాయంత్రమే ఇలా మా బుడుమూరులో పేద కుటుంబమైన పుట్ట అయినారు. మేము కూడా వాళ్ళు బాగా పేద కుటుంబం అయిన సందర్భంగా మేమందరం మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని మనకి ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేద్దామని అప్పటికప్పుడు నిర్ణయించుకున్నాము. అలాగే మా గ్రూపులు కూడా పెట్టాము. మా సంఘస్థులు, మా ఎస్సీ కమ్యూనిటీ అయినటువంటి అందరూ కూడా మాకు ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేశారు. ఆ సహాయాన్ని మేము బుట్ట రామారావు గారు ఆ కుటుంబానికి మేము ఇప్పుడు ఇచ్చి ఉన్నాము. అలాగే మా గ్రామంలో మా సొసైటీలో ఏది జరిగినా మేము తలో చెయ్య తలో ఒక రూపాయి వేసేసి అందరికీ అందజేస్తామని మా సంఘం తరపున మేము కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న 17/2/2024న మేము అనుకోకుండా ఒక గ్రూప్ని క్రియేట్ చేయడం జరిగింది. అది జై భీమ్ సేవాదళం అనే గ్రూప్ని నిన్నే స్టార్ట్ చేసాం. ఉదయం స్టార్ట్ చేసాం. సాయంత్రం బుట్టాడ రామారావు అనే వ్యక్తి స్వర్గస్థులయ్యారు. అయితే ఈ స్వర్గస్థులైన సందర్భంగా నిన్న సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా మా సంఘ సభ్యులందరూ వచ్చి నిన్న సాయంత్రం ఆయనకి దహన సంస్కారాలు చేయడం జరిగింది. అయితే వీళ్ళు చాలా పేద కుటుంబం, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అంతగా బాగులేవు. అందువల్ల నిన్న అందరూ తలో చేయి వేసి నిన్న దహన సంస్కారాలు చేయడం జరిగింది. ఆ తరువాత వాళ్ళు నెక్స్ట్ కార్యక్రమం చేయాలంటే వాళ్ళ దగ్గర ఎటువంటి ఆర్థికంగా ఎటువంటి అవకాశం లేదు. కాబట్టి మా గ్రూప్ సభ్యులందరూ ఒకసారి నిర్ణయించుకొని వాళ్ళకి ఏదో రకంగా ఆర్థిక సహాయాన్ని అందిద్దామని సదుద్దేశంతో గ్రూపులో ఒక మెసేజ్ పెట్టంగానే ప్రతి ఒక్కరూ కూడా మా గ్రూపులో ఇప్పుడు రమారమి 50 మంది ఉన్నారు గ్రూపులో. ప్రతి సభ్యుడు కూడా మంచి మనసుతో స్పందించి ఎవరికి తోచిన సహాయాన్ని వాళ్ళు అందించి మొత్తం గ్రూప్ తరపున 10,100 రూపాయలు చేరింది. ఆ చేరిన డబ్బుల్ని వాళ్ళు ఏదో రకంగా వాళ్ళ కష్టం తీరడానికి చిన్న చితక ఉపయోగపడుతుందని సదుద్దేశంతో ఆ 10,100 రూపాయలు తన బుట్టాడ రామారావు గారు భార్యకు, వాళ్ళ కోడళ్ళు అశ్విని మరియు ఇంకో తనకు కూడా వీళ్ళందరికీ కలిపి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముందు ముందు కూడా ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా కూడా మా జైభీమ్ సేవాదళం ముందుకొచ్చి తప్పకుండా.